హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్ఒక్కొక్కరికి ఐదు లక్షలు కేంద్రం ప్రకటించింది. దేశంలోని డెబ్బై ఏళ్ల వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆయుష్మాన్ భారత్ ప్రభుత్వం ఒక్కొక్కరికి అదనంగా ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపింది. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్లో ఉన్న కుటుంబాల్లోని వృద్ధులకు ఇది వర్తిస్తుంది. లేనివారు సైతం కూడా చేర్చవచ్చు. సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక గుర్తింపు కార్డులను కేంద్రం జారీ చేయనుంది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ health scheme C G H S, ex service man contributory health scheme ఈసీహెచ్ఎస్లో ఉన్నవారు ఎందులో ఉండాలో నిర్ణయించుకోవచ్చని కేంద్రం తెలిపింది. అయితే ఇప్పుడు కేంద్రం ముందుకు కొత్త ప్రతిపాదన వచ్చింది. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కలిగి ఉన్న వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ఎలాగైతే అదనంగా కల్పిస్తున్నారో అదేవిధంగా సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్ లబ్ధిదారులకు సైతం కల్పించాలని ప్రతిపాదించారు. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ కన్సల్టేటివ్ మిషనరీ జాతీయ మండలి సెక్రటరీ శివగోపాల్ మిశ్రా లేఖ రాశారు. ఆయుష్మాన్ భారత్ సీనియర్ సిటిజన్ బెనిఫిట్స్ని సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్ లబ్ధిదారులకు సైతం పొడిగించాలని కోరారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను లేఖలో వివరించారు. హెల్త్ స్కీమ్లో చేరాలంటే ఒకసారి పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుందని గుర్తు చేశారు. ఏడవ వేతన సంఘం పే మ్యాట్రిక్స్ ప్రకారం లెవెల్ వన్ టు ఫైవ్ అయితే ముప్పై వేలు కట్టాలి. అదే లెవెల్ సెవెన్ టు లెవెన్ అయితే డెబ్బై ఎనిమిది వేలు కట్టాలి. లెవెన్ ట్వెల్వ్ నుంచి ఆ పై అయితే లక్ష ఇరవై వేలు ఒకేసారి చెల్లించాల్సి వస్తుందన్నారు. రిటైర్ అయిన ఉద్యోగులు ప్రతి ఏడాది పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుందని తెలిపారు. కొత్తగా తెచ్చిన ఆయుష్మాన్ భారత్ సీనియర్ సిటిజన్ల స్కీమ్ లేదా సీజీహెచ్ఎస్లో ఏదో ఒకటి ఎంచుకోవాలని చెప్పడం సరికాదని, ఇప్పటికే ఉన్న హెల్త్ స్కీమ్ కొనసాగిస్తూనే ఆయుష్మాన్ భారత్ బెనిఫిట్స్ను అదనంగా కల్పించాలని లేఖలో కోరారు. ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని పునఃపరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సైతం ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని కోరారు. అలా అదనపు బెనిఫిట్ కల్పించడం ద్వారా వేలాది మంది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందన్నారు. చాలామంది హెల్త్ కేర్ ఖర్చులతో సతమతమవుతున్నారని గుర్తు చేశారు. ఈ విషయంపై చర్చించేందుకు నేషనల్ కౌన్సిల్ జేసీఎం ఉద్యోగులతో మీటింగ్ ఏర్పాటు చేయాలని, దీని ద్వారా సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్లో సభ్యులైన సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం చేకూరేలా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందంటున్నారు. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.